యూపీలో ఇసుకను తరలిస్తున్న ట్రక్కు ప్రమాదానికి గురి కావడంతో రోడ్డు ప్రక్కన గుడిసెలో నివసిస్తున్న ఒకే కుటుంబానికి చెందిన ఎనిమిది మంది మృతి చెందారు. ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం సంభవించింది. అర్ధరాత్రి గుడిసెలో నిద్రిస్తున్న ఓ కుటుంబంపైకి ఇసుక లారీ దూసుకు వెళ్లడంతో ఎనిమిది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మీడియాకు చెందిన వివరాల ప్రకారం ఈ ఘటన యూపీలో హర్దోయ్ జిల్లాలో చోటు చేసుకుంది. రోడ్డు పక్కన గుడిసెలో నివసిస్తున్న ఓ కుటుంబంపైకి ఇసుక లోడుతో కూడిన ట్రక్కు మృత్యు రూపంలో దూసుకెళ్ళి వచ్చింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చిన్నారులు సహా ఎనిమిది మంది మృతి చెందారు. గంగానది ఒడ్డు నుంచి ఇసుకను తీసుకొస్తున్న ట్రక్కు హర్దోయి వైపు వెడుతుండగా ఈ ఘటన జరిగింది. భల్లా కంజాద్ అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి మల్వాన్ పట్టణంలో రోడ్డు పక్కగా ఒక గుడిసెలో నివసిస్తున్నారు. మెహందీ ఘాట్ కన్నాజ్ నుంచి నార్వేకి వెళ్తున్న ఇసుకతో కూడిన ట్రక్కు ఈ గుడిసెలోకి దూసుకెళ్లింది. దీంతో కుటుంబం సభ్యులంతా ఇసుకలో కూరుకుపోయారు. ఈ ఘటనను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. తక్షణమే స్పందించిన పోలీసులు జేసీబీ సాయంతో సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను వెలికితీసి ఆసుపత్రికి తరలించారు. గాయపడిన బాలికను చికిత్స కోసం ఆసుపత్రిలో చేర్పించారు.